కర్నూలు ఏరియాలో పెట్టుకుంటాము. నంద్యాల డిస్టిక్ హాస్పిటల్లో ఒక లిస్ట్ ఒక టీం పెట్టుకున్నాము. శాంతిరామ్ ప్రైవేట్ హాస్పిటల్ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్గా మనం కన్వర్ట్ చేసుకున్నాము, కంట్రోల్ తీసుకున్నాము. సో అక్కడ వచ్చి కోవిడ్ డిస్టిక్ కోవిడ్ హాస్పిటల్గా దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అక్కడ కూడా శాంపుల్ తీయడం జరుగుతుంది. ఇప్పుడు మనకు 4 కేసెస్ పాజిటివ్ వచ్చిన దాంట్లో 3 కేసెస్ వచ్చేసి మనకు శాంతిరామ్ హాస్పిటల్లో ఉన్నారు. ఒకే కేసు మాత్రం మనకు జీహెచ్లో ఉన్నారు. ఫస్ట్ కేసు ఆయన మాత్రం జీహెచ్లో ఉన్నారు. ఒక 3 కేసు 4 కేసు వచ్చేసి ప్రెసిడెంట్కి పాజిటివ్ వస్తే వాళ్ళని శాంతిరామ్ హాస్పిటల్ షిఫ్ట్ చేసాము. ఒకరికి నెగటివ్ వచ్చింది కాబట్టి వాళ్ళని డిశ్చార్జ్ చేసేసి వాళ్ళు హోమ్ క్వారంటైన్లో పెట్టడం జరిగింది. ముగ్గురు మాత్రం పాజిటివ్ కేసు ఇంకా కూడా శాంతిరామ్లో ఉన్నారు. సో ఇది మన జిల్లాలో ఉన్న ఒక స్టేటస్. ఫర్దర్గా మనకు ఈ రిమైనింగ్ ఉన్న 368 శాంపిల్స్ ఈరోజు ఈవినింగ్ నుంచి మనకు టెస్ట్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మధ్యాహ్నం కూడా కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. సో వచ్చినప్పటికీ ఇమ్మీడియట్గా మీకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. నేను అందరినీ కోరుతున్నది, ప్రజలందరినీ కోరుతున్నది, మీడియా వాళ్ళందరినీ కూడా కోరుతున్నది, ప్రెసెంట్ వస్తున్నప్పుడు మేము దాన్ని అధికారికంగా ప్రకటన చేయకూడదు. దయచేసి దాన్ని అర్థం చేసుకోవాలి. కానీ మనము ముందు జాగ్రత్తగా ఆ ఏరియాని మనము కంటైన్మెంట్ స్ట్రాటజీ కింద దాన్ని యాక్టివేట్ చేయాలి కాబట్టి అధికారులకి ముందుగా చెప్పేసి ఆ ఏరియాని మనము అప్రమత్తం చేస్తాము, దానికి ప్రిపేర్ చేస్తాము. టాస్క్ ఫోర్స్ మీటింగ్ పెట్టుకోవాలి. సంబంధించిన తహసీల్దార్, ఎంపీడీఓ, అక్కడ ఉన్న ఈఓఆర్డి, అక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్, అక్కడ ఉన్న ఎస్ఐ, ఒకవేళ మున్సిపల్ ఏరియా అయితే మున్సిపల్ కమిషనర్, వీళ్ళందరూ కలిసి ఒక టాస్క్ ఫోర్స్గా ఏర్పాటు చేసుకుని ఆ ఏరియా మొత్తం ఎంత, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎంత జనాభా ఉన్నారు, దాన్ని సెక్టార్గా విడగొట్టుకొని ఆ సెక్టార్కి ఒక్కొక్క సెక్టార్కి ఒక్కొక్క Health డిపార్ట్మెంట్ సంబంధించిన ఒక సిబ్బందిని టీం లీడర్గా పెట్టేసి దాని కింద ANM, ASHA, volunteer, secretary staff అందరినీ కూడా పెట్టుకొని వాళ్ళు ఆ సెక్టార్ని పూర్తిగా డైలీ మానిటర్ చేస్తూ ఉంటారు, రిపోర్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ రకంగా ఈ స్ట్రాటజీని మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ప్రోటోకాల్ ప్రకారం ఫాలో చేస్తూ ఉంటున్నాము. ఇదే దాన్ని మనకు ఉన్న ట్రెండ్ని చూస్తే ఖచ్చితంగా పాజిటివ్ కేసెస్ పెరిగే అవకాశం ఉంటుందని మేము అనుకుంటున్నాము. దానికి సంబంధించి ఆల్రెడీ మేము మండల స్థాయి, విలేజ్ స్థాయి అధికారులకి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని డైలీ అప్రమత్తంగా ఉండమని చెప్తూ ఉంటున్నాము. వచ్చినప్పటికి ఇమ్మీడియట్గా తెలియజేస్తాం. తెలియజేసిన తర్వాతే మీడియా కూడా పబ్లిక్గా మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరం కూడా ఈ పాజిటివ్ కేసెస్ వచ్చిన విలేజ్లో కంప్లీట్ లాక్డౌన్ ఫస్ట్ 3 డేస్ కంప్లీట్గా ఉంటుంది. కంప్లీట్ లాక్డౌన్ ఉంటుంది. ఒక ఎసెన్షియల్ ఎమర్జెన్సీ ఐటమ్స్కి మాత్రమే బయటకు రావాలి. ఈవెన్ ఎసెన్షియల్ కమాడిటీస్ షాప్ను కూడా క్లోజ్ చేస్తాం ఆ రోజు ఫస్ట్ డే వచ్చేసి. ఎందుకంటే ఇంటెన్సివ్ శానిటైజేషన్ చేయాలి. ఆ ఏరియా శానిటైజేషన్ చేసిన తర్వాత ఎసెన్షియల్ యాక్టివిటీస్ని, ఎసెన్షియల్ షాప్స్ని ఓపెన్ చేస్తాం. సో ఎవరు కూడా ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ మనము దీన్ని కంటైన్మెంట్ స్ట్రాటజీ కింద లాక్డౌన్ చేస్తామో అక్కడ డోర్ డెలివరీ చేయడానికి కూడా మేము అన్ని రకాలుగా చర్యలు తీసుకుని డోర్ డెలివరీ చేస్తాము. సో దానివల్ల ప్రజలందరూ కూడా మాకు కోఆపరేట్ చేయాల్సింది కోరుతున్నాను. మళ్ళీ ఒక 2 రోజులు శానిటైజేషన్. కర్నూలు జిల్లాలో ఈ కోవిడ్-19 నియంత్రణలో భాగంగా మనము ఇప్పటిదాకా foreign returnees and their contacts వాళ్ళని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. మొత్తం మన జిల్లాలో 840 మంది ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఈ 840 మందిలో ఇప్పటిదాకా 28 days home quarantine complete చేసిన వాళ్ళు 441, ఇంకా ఈ 28 డేస్ క్వారంటైన్ కంప్లీట్ చేయాల్సిన వాళ్ళు 399 పర్సన్స్ ఉన్నారు. సో ఇది డైలీ మేము మానిటర్ చేస్తూ ఉంటున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ ఇంటికి అక్కడ లోకల్గా ఉన్న ఏఎన్ఎం, ఆశా వాలంటీర్లు విజిట్ చేస్తూ ఉంటారు. పెట్టేసి వాళ్ళని అరెస్ట్ చేసి క్వారంటైన్లో పెట్టడం జరిగింది. కొంతమందికి ఇంట్లో వసతులు లేనప్పుడు ఒక నలుగురు క్వారంటైన్ ఫెసిలిటీకి సెపరేట్ రూమ్ కావాలని చెప్పేసి రావడం జరిగింది. వాళ్ళు కూడా వసతులు కల్పించి మనం అక్కడ పెట్టుకోవడం జరిగింది. సో ఈ అన్ని విషయాలు కూడా దీనికి ముందు ప్రెస్ నోట్ రూపంలో అందరికీ తెలియచేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా గత 5 రోజులుగా మనకు ఢిల్లీలో జరిగిన ఒక ప్రోగ్రాంలో అటెండ్ చేసిన వాళ్ళకి ఎక్కువ ఈ COVID-19 positive cases వస్తున్నాయని మనకు సమాచారం వచ్చింది. ఇమీడియట్గా మనకు వేరియస్ సోర్సెస్ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని పట్టుకొని మన జిల్లాలో ఎంతమంది ఉన్నారని చెప్పేసి ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా మనకు 357 మంది మన జిల్లాలో ఉన్నట్టుగా మేము గుర్తించాము. దీంట్లో ఇప్పటిదాకా 338 మందికి శాంపుల్ తీసుకున్నాము. ఇనిషియల్గా మనము సిమ్టమేటిక్ కేసెస్సే యాక్చువల్గా ప్రోటోకాల్ ప్రకారం శాంపుల్ తీయాలి. ఇమీడియట్గా దాంట్లో స్క్రీనింగ్ చేసినప్పుడు ఒక 6 మాత్రమే సిమ్టమేటిక్ కేసెస్ ఉన్నారు. సో వాళ్ళకి ఇమీడియట్గా శాంపుల్ తీయడం జరిగింది. మనకు నెక్స్ట్ ఒక 1 డేలోనే రిజల్ట్ వచ్చింది, అన్నీ నెగటివ్ అయింది. సో అది కూడా అప్పటికప్పుడు సంబంధించిన అధికారులకు చెప్పడం జరిగింది, సంబంధించిన వ్యక్తులకు చెప్పడం జరిగింది. తర్వాత ప్రెస్ నోట్ రూపంలో కూడా అందరికీ తెలియచేయడం జరిగింది. ఆ తర్వాతే మిగతా జిల్లాలో, మిగతా రాష్ట్రాల్లో అసిమ్టమేటిక్ కేసెస్లో కూడా పాజిటివ్ వచ్చే అవకాశం ఉందని తెలియజేసిన తర్వాతే గవర్నమెంట్లో ఇచ్చిన ఆదేశాల మేరకు మనకు ఎవరెవరు క్వారంటైన్ ఫెసిలిటీలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా టెస్టింగ్ చేస్తామని చెప్పేసి నిర్ణయం తీసుకొని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మొత్తం అందరినీ టెస్టింగ్ చేయడం జరిగింది. మార్నింగ్ అనంతపురంలో ఒక 134 శాంపిల్స్ వచ్చేసి ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇంకా ఒక 200 వచ్చేసి తిరుపతిలో కూడా ప్రాసెస్ స్టార్ట్ అయింది. మనకు ఒక బ్యాచ్లో 30-40 అని చెప్పేసి ల్యాబ్లో ఉన్న రిజల్ట్ బట్టి వాళ్ళు ప్రాసెస్ చేస్తూ ఉంటున్నారు. ఒక్కసారి మనం చేస్తున్నప్పుడు 5 గంటల నుంచి 7 గంటల దాకా అవుతుంది కాబట్టి ఒక్కసారి మనకు రిజల్ట్ వచ్చిన తర్వాతే ప్రిజంప్టివ్ ఫస్ట్ రిజల్ట్ని మాకు కమ్యూనికేట్ చేస్తారు. ఒక కలెక్టర్కి మాత్రమే కమ్యూనికేట్ చేస్తారు. కలెక్టర్ కమ్యూనికేట్ చేసిన తర్వాతే ప్రోటోకాల్ ప్రకారం సంబంధించిన డాక్టర్స్ కూడా కమ్యూనికేట్ చేస్తారు. సో దాన్ని ప్రిజంప్టివ్ వచ్చిన తర్వాతే అధికారుల్ని మేము అప్రమత్తం చేసేసి ఈ కంటైన్మెంట్ స్ట్రాటజీని సంబంధించిన ప్రాంతంలో మొదలు పెడతాము. ఒకసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా ఎన్ఫోర్స్ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ఇమీడియట్గా వాళ్ళకి తెలియజేసి ఫర్దర్ వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళారని చెప్పేసి వాళ్ళు కాంటాక్ట్ ట్రేసింగ్ చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ ట్రేసింగ్ చేసినప్పుడు ప్రైమరీ కాంటాక్ట్స్ని తీసుకుంటాము. తర్వాత వాళ్ళు ఎవరితోనైనా కాంటాక్ట్ వచ్చారా సెకండరీ కాంటాక్ట్స్ తీసుకుంటాము. దాంట్లో ఎవరికైనా సిమ్టమాటిక్ కేసెస్ ఉంటే వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళు మళ్ళీ వాళ్ళని టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ రకంగా దీన్ని ఫాలోఅప్ చేస్తున్నాం. సో దీంట్లో మనకు ఇప్పటిదాకా వచ్చేసి 4 కేసెస్ మాత్రం పాజిటివ్ వచ్చింది కాబట్టి ఈ 4 కేసెస్ సంబంధించి ఆల్రెడీ ప్రకటన చేయడం జరిగింది. ఒక కేసు వచ్చేసి ఆల్రెడీ నొసంలో ఇంకా మనకు జరుగుతుంది. ఇంకా మనకు దాదాపు ఒక 6 రోజులు ఇంకా పెండింగ్ ఉంది. ఇప్పుడు దాకా అతను బాగానే ఉన్నాడు. బాగా అతనికైతే ఇంకా కూడా అతనికి Health పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. కోవిడ్ పాజిటివ్ వచ్చినా అతను చాలా హెల్తీగా ఉన్నాడు. 23 years old. So అలాంటి ఉన్నప్పుడు మనము వాళ్ళని కూడా చూసుకుంటూ ఇప్పుడు 3 మంది పాజిటివ్ వచ్చిన తర్వాత ఆ 3 మంది పాజిటివ్లో కూడా ఒకరు వచ్చేసి బనగానపల్లిలో హెడ్ క్వార్టర్ విలేజ్లో ఆయన ఉన్నారు. ఆయన వయసు వచ్చేసి 62. అవుకులో ఒక ఆయన ఉన్నారు, అది కూడా హెడ్ క్వార్టర్ విలేజెస్. ఆయనకు వచ్చేసి వయసు వచ్చేసి 59. ఒక ఆయన కర్నూలు సిటీలో రోజా స్ట్రీట్లో ఉన్నారు, ఆయన వచ్చేసి 58. ముగ్గురు కూడా మేల్ పర్సన్స్, పేరు మనము చెప్పకూడదు పబ్లిక్గా. సో ఈ 3 కేసెస్ కూడా మేము ఇప్పుడు క్వారంటైన్ కంటైన్మెంట్ స్ట్రాటజీ కింద ఆల్రెడీ మొన్ననే మేము స్టార్ట్ చేసాం కాబట్టి దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్గా చేయమని చెప్పేసి ఆల్రెడీ ఇన్సిడెంట్ కమాండర్స్కి, తహసీల్దార్స్కి, తర్వాత ఇక్కడ మున్సిపల్ కమిషనర్స్కి చెప్పడం జరిగింది. మార్నింగ్ కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టేసి వాళ్ళకి పూర్తిగా ఇది చేయడం జరిగింది. ఇప్పుడు దాకా దాదాపు 65 మందిని ప్రైమరీ కాంటాక్ట్స్గా మేము గుర్తించడం జరిగింది. ట్రేసింగ్ హిస్టరీ చేసిన తర్వాత ఆ 65 మందిని మొత్తం కూడా హోమ్ ఐసోలేషన్ పెట్టడం జరిగింది. సిమ్టమేటిక్ కేసెస్ అయితే ప్రైమరీ కాంటాక్ట్స్ కానీ సెకండరీ కేసెస్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. సో దాన్ని కూడా మానిటర్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ఆ ఏరియాలో మనకు సిమ్టమేటిక్ కేసెస్ వచ్చినా వాళ్ళు daily health screening health team చేస్తుంది ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇమీడియట్గా ఇది చేస్తారు. అక్కడ దానికి ప్రోటోకాల్ ఉంది. సిమ్టమేటిక్ కేసెస్ వస్తే ఇమీడియట్గా వాళ్ళు సంబంధించిన మెడికల్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తే మనకు సిమ్టమేటిక్ కేసెస్ని టెస్టింగ్ చేసుకోవడానికి 3 ప్లేస్లో మనము శాంపుల్ కలెక్ట్ చేసుకోవడానికి టీమ్స్ పెట్టడం జరిగింది. తర్వాతే మనము రాత్రి పావులు క్వారంటైన్ ఫెసిలిటీలో ఉన్న వాళ్ళు కొంతమంది ఆరోగ్యం బాగాలేకపోతే వాళ్ళని హాస్పిటల్కి తరలించి హాస్పిటల్లో ఇవన్నీ కూడా టెస్టింగ్ చేయడం జరిగింది. మనకు దాంట్లో ఒక 4 మాత్రం రిజల్ట్ మొన్న వచ్చింది. మొన్న వచ్చినప్పుడు మనకు ఉన్న రూల్స్ ప్రకారం, మనకు ఉన్న ప్రోటోకాల్ ప్రకారం ప్రిజంప్టివ్ పాజిటివ్ కేసెస్ని పాజిటివ్గా నిర్ధారణ చేసుకోవడానికి మనము తిరుపతికి ల్యాబ్కు పంపిస్తాము. వాళ్ళు కన్ఫర్మ్డ్ పాజిటివ్ చెప్పిన తర్వాతనే పాజిటివ్గా ప్రకటన చేయడం జరుగుతుంది. కానీ ప్రెసంప్టివ్ పాజిటివ్ వచ్చిన వెంటనే కంటైన్మెంట్ యాక్టివిటీస్ని ఇమ్మీడియట్గా సంబంధించిన అధికారులు సంబంధించిన ప్రాంతంలో మొదలు పెట్టాల్సిన అవసరం కూడా ఉంది Health ప్రోటోకాల్ ప్రకారం. దానికోసం మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఇమ్మీడియట్గా సంబంధించిన అధికారుల్ని అప్రమత్తం చేయడం, సంబంధించిన ఊరు ప్రజల్ని అప్రమత్తం చేయడం, ముందు జాగ్రత్త తీసుకోవడం, ఎందుకంటే కమ్యూనిటీ అవుట్బ్రేక్ కాకూడదని ఒక ఉద్దేశంతో ఇది చేస్తున్నాము. ఉన్నప్పటికీ చాలా వరకు కొంతమందికి పాజిటివ్ వచ్చిందా, ఎందుకు అధికారికంగా ప్రకటన చేయలేదని చెప్పేసి కొంతమంది అనుమానంలో ఉంటారు. సో అది కూడా నేను ప్రెస్ నోట్ రూపంలో ఆల్రెడీ తెలియచేయడం జరిగింది. ఎందుకంటే మనకు కన్ఫర్మ్డ్ పాజిటివ్ కేసెస్ వస్తే తప్ప దాన్ని మనము అధికారికంగా ప్రకటన చేయకూడదు యాజ్ పర్ ప్రోటోకాల్. సో దానికోసమే నేను పదే పదే చెప్తూ ఉంటున్నాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్ దీనికి ముందు 4 మనకు ప్రిజంప్టివ్ పాజిటివ్ కేసెస్ వచ్చింది ఢిల్లీ రిటర్న్కి సంబంధించి. నిన్న ఒక కేసెస్ కన్ఫర్మ్డ్ నెగటివ్ వచ్చిన తర్వాతే దాన్ని నేను డిక్లేర్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ ఆ మిగిలిన 3 కూడా కన్ఫర్మ్డ్ పాజిటివ్గా తేలింది. సో దానివల్ల దాన్ని కూడా మేము డిక్లేర్ చేయడం ఈరోజు మార్నింగ్ డిక్లేర్ చేయడం జరిగింది. సో మొత్తం కలిపి మన జిల్లాలో ఇప్పటిదాకా 4 పాజిటివ్ కేసెస్ ఉన్నాయి. దాంట్లో ఢిల్లీ రిటర్నీస్ 7 మందికి నెగటివ్ అయింది, ముగ్గురికి వచ్చేసి ఈరోజు పాజిటివ్ అయింది. సో ఇది కాకుండా మనం రెగ్యులర్గా ఎక్కడెక్కడ సిమ్టమేటిక్ కేసెస్ వస్తున్నాయో, హాస్పిటల్కి వస్తున్నారో వాళ్ళని కూడా కోవిడ్-19 సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా వాళ్ళకి సిమ్టమ్స్ ఉన్నప్పటికీ మనం ఇమ్మీడియట్గా టెస్టింగ్ చేస్తున్నాము కాబట్టి వాళ్ళు కూడా మనము టెస్టింగ్ లెక్కల్లో తీసుకుంటున్నాము. మరి కొంతమంది దాన్ని అవగాహన లేకుండా వీళ్ళందరూ కూడా కోవిడ్ బాధితులు, వాళ్ళకి అందరికీ కోవిడ్ పాజిటివ్ వచ్చిందని చెప్పేసి అనుకుంటున్నారు. సో దానివల్ల దాన్ని క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దాకా మనకు మొత్తం కూడా 449 పాజిటివ్ శాంపిల్స్ తీసుకొని దాన్ని పంపించడం జరిగింది. ఆ 449లో ఇప్పుడు దాకా 81 రిజల్ట్ రావడం జరిగింది. 81లో ఇప్పుడు 4 వచ్చేసి మనకు పాజిటివ్గా డిక్లేర్ చేస్తున్నాము. రిమైనింగ్ 368 యాక్టివిటీస్ కోసం మాత్రం అలో చేయడం జరుగుతుంది. కానీ ఎవరిని కూడా అనవసరంగా బయటకు రాకూడదు, లోపల వెళ్ళకూడదు. టోటల్గా విలేజ్ని, ఆ ఏరియాని, వార్డుని క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ ఎగ్జిట్ మొత్తం కూడా పూర్తిగా లాక్ చేసుకొని పోలీస్ వచ్చేసి మానిటరింగ్ చేస్తూ ఉంటారు. సో దీన్ని చేస్తున్నప్పుడు దయచేసి ప్రజలందరూ కూడా మీ ఇంటిలో ఉండి ఎవరు కూడా బయట రాకుండా లోకల్గా రెగ్యులర్గా Health సర్వేలెన్స్ చేస్తున్న మా సిబ్బందులకి కోఆపరేట్ చేస్తూ ఏ ఒక్క సమస్య వచ్చినా దయచేసి వాళ్ళకి చెప్పవలసిందిగా మేము కోరుతున్నాము. ముఖ్యంగా ఈ కోవిడ్-19 సూచనలు ఉంటే మాత్రం, లక్షణాలు ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు తెలియచేయాలి. తెలియజేస్తే ఇమ్మీడియట్గా మేము స్పందిస్తాము. ఇమ్మీడియట్గా మీకు సంబంధించిన ఫర్దర్ టెస్టింగ్ కానీ ఫర్దర్ ట్రీట్మెంట్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి అందరూ పాటించవలసిందిగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.